ఆగష్టు 3 యోహాను సువార్త 14వ అధ్యాయము 19 నుండి 24 వచనములు. క్రీస్తు రెండవ రాకడ వరకు విశ్వాసులు దైవిక విషయాల సంపూర్ణమైన పరిపూర్ణ జ్ఞానాన్ని ఎన్నడూ సంపాదించలేరు. నేను నా తండ్రి యందును, మీరు నా యందును, నేను మీ యందును ఉన్నామని ఆ దినమున, అనగా ఆయన రాకడ దినమున తెలుసుకుంటారని ప్రభు సెలవిచ్చాడు. గొప్ప పరిశుద్ధులకు కూడా శరీరంలో ఉన్నంతకాలం కొంచెమే తెలుసు. మన పితరుడైన ఆదాము పాపం మన అవగాహనను మాత్రమే కాక మన మనస్సాక్షులను, హృదయాలను, చిత్తాలను కూడా పాడు చేసింది. రక్షణ పొందిన తరువాత కూడా మనం చీకటి అద్దం ద్వారా చూస్తాం. క్రీస్తుతో, తండ్రితో ఐక్యమైన మన సొంత స్వభావాన్ని గురించి మనం మసకగా చూస్తాం. ఇలాంటి విషయాల్లో మనం దీనత్వంతో నమ్మి సంతృప్తి చెందాలి. మనం చిన్నపిల్లల వలె వివరించలేని విషయాలను నమ్మి పొందుకోవాలి. కానీ క్రీస్తు మళ్ళీ వచ్చినప్పుడు మిగిలిన అజ్ఞానం దొర్లించబడుతుందనేది ఉత్సాహపరిచే ధన్యకరమైన ఆలోచన. మృతులలో నుండి లేచి ఈ లోకం చీకటి నుండి విడుదల పొంది ఇక ఎంత మాత్రం అపవాదితో, శరీరంతో శోధించబడకుండా విశ్వాసులు వారు చూసినట్లుగానే చూస్తారు మరియు తెలుసుకున్నట్లుగానే తెలుసుకుంటారు. ఒకరోజు మనకు సరిపోయేంత వెలుగును కలిగి ఉంటాం. ఇప్పుడు మనకు తెలియంది ఆ తరువాత మనం తెలుసుకుంటాం. క్రీస్తు సంఘాన్ని చీల్చే దుఃఖకరమైన విభజనలను చూసినప్పుడు మన ఆత్మలను ఆదరించే ఈ తలంపు మీద ఆనించాలి. వాటిలో అధిక భాగం అజ్ఞానం నుండి తలెత్తుతుందని మనం గుర్తుంచుకోవాలి. మనకు కొంచెమే తెలుసు కాబట్టి ఒకరినొకరు అపార్థం చేసుకుంటున్నాం. లూథరన్లు జ్వింగ్లియన్లతో పోరాడని రోజు, కాల్వినిస్టులు అర్మేనియన్లతో, చర్చిమ్యాన్ అంగీకరింపని వానితో పోట్లాడని ఒక రోజు వస్తుంది. ఆ రోజు క్రీస్తు రెండవ రాకడ రోజు. అప్పుడు మాత్రమే ఆ దినమున మీరెరుగుదురు అనే వాగ్దానం దాని సంపూర్ణ నెరవేర్పును పొందుకుంటుంది. ధ్యానం కోసం భూమి మీద అత్యంత జ్ఞానవంతుడైన క్రైస్తవుడు ఇంకా జ్ఞానమనే నర్సరీ బడిలో మాత్రమే ఉన్నాడు.